హై ఫ్రెండ్స్ ఈరోజు ఏ రకమైన రంగులు గెలిస్తేనేది వీడియోలో అయితే తెలియజేస్తానండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చివరి వరకు అయితే చూడండి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఇది ఏ విధమైన పెందాలని కానీ లేదంటే జూదాలని కానీ ఎంకరేజ్ చేస్తున్నట్టు కాదండి కేవలం పురాతన కాలంలో నుండి ఒకటి శాస్త్రం ఆధారంగా తెలియజేయడం అయితే జరుగుతుంది మీరు అదైతే గ్రహించాలి ఇక డేట్ వచ్చేసి ఇరవై ఒకటో తారీఖు అండి రెండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఇక రోజు వచ్చేసరికి శుక్రవారం అండి ఈరోజు ఏ ఏ జాములో ఏ రంగు కోల్ గెలిస్తే తెలియజేస్తాను మధుర జామ్ చూసినట్లయితే ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు నెమల చూపుగా పింగల్ అనే మధురజాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోడికైనా వేటికైనా సరే మధుర జాములు వీటిని అయితే ఉపయోగించవచ్చు గెరిచే రంగులు చూస్తే నెమల పింగళ్ళు తెల్ల నెమలు తెల్ల సేతువాలు పాల అబ్రాసులు నెమల పింగల రసింగలు నెమల పింగల అబ్రాసులు నెమల పూలాలు గౌడ డ్యాగలు ఇవన్నీ కూడా మొదటి జనంలో ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయే రంగులు చూస్తే కోడి కాయకలు కోడి డాగలు కోడి మైలాలు కోడి కక్కెరలు నల్లబుట్టు కోడి సేతువాలు కోడి పింగళ్ళు కోడి పచ్చకాకులు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు మొదటి జామ్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి నెమల చూపు పింగల్ వేటి మీద ఉపయోగించిన పర్వాలేదు ఇక రెండో జామ్ వచ్చేసి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు అండి కోడి చూపుగా డ్యాగులు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా సుక్క జోడుకైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు గీర్చే రంగు చూస్తే కోడి డ్యాగులు ఎర్రకోడి కక్కెలు ఎరుపుమిచ్చిన కోడి కాయకలు ఎర్రబొట్ల చేతువాలు కోడి చేతువాలు కోడి గేరువాలు ఎర్రకోడి మైలాలు కోడి రసంగులు కోడి నెమలు కోడి ఎర్ర అబ్రాసులు ఇవన్నీ కూడి జోములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయినందుకు చూస్తే కాకి నెమలు నెమలి పచ్చకాకులు నెమలి రసంగులు నెమల అబ్రాసులు నెమల సేతువాలు నెమలి పింగళులు కాయక డాగలు ఇవన్నీ కోడి జాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు రెండో జాము టైంలో వీటిని అయితే ఉపయోగించకండి కోడి చూపు గల డాగలు వీటి మీద ఉపయోగించిన పర్వాలేదు ఇక మూడో జాము వచ్చేసి పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట వరకు అండి ఇక్కడ కాకి చూపు గల నెమలనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోలికైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచి రంగులు చూస్తే కాకి నెమలు పచ్చకాకులు గట్టి కాకులు నెమల రసంగలు నెమల మైలాలు నెమల అబ్రాసులు నల్లబొట్ల సేతుపాలు నెమల సేతువాలు నెమల డాగలు కాకి డాగలు నెమల పింగళ్ళు ఇవన్నీ కోడి జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు మీరు ఓడిపోయి రంగులు చూస్తే కోడి డేగలు కోడి పింగళ్ళు కోడి నెమలు కోడి పూలాలు కోడి కక్కెరలు కోడి రసంగులు కోడి అబ్రాసులు కోడి మైదాలు ఎర్రబొట్లు చేతువాలు కోడి చేతువాలు ఇవన్నీ కోడి జాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు వీటిని అయితే ఉపయోగించకండి మూడో జాంప్ టైంలో ఇక నాలుగో జామ్ వచ్చేసి ఒంటి గంట నుంచి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు అండి కోడి చూపుగా పింగల్ అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోడుకైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే కోడి పింగళ్ళు కోడి కాయకులు కోడి పూలాలు కోడి సేతువాలు కోడి మహిళలు తెల్ల కోడి కైకెరలు కోడి పచ్చకాకులు కోడి రసంగులు కోడి సవలాలు ఇవన్నీ కోడి జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయే రంగు చూస్తే కాకి కాకి నెమలు నెమల నెమల రసంగలు నెమల అబ్రాసులు నెమల సేతువాలు నెమల కక్కేర్లు నెమల మైలాలు తుమ్మెదల కాకులు పచ్చకాకులు ఇవన్నీ కోడి జాములు ఎక్కువగా ఊడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు వీటిని అయితే ఉపయోగించకండి కోడి గల పింగల్ వేటి మీద ఉపయోగించినా పర్వాలేదు ఇక చివరిగా ఐదోజండి మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు కాకి చూపుగా డ్యాగ్ అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా చుక్కైనా జోలికైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే కాయక డ్యాగులు కాయక పర్రాలు ఎరుపు మిచ్చిన గట్టి కాయకులు ఎర్ర మైలాలు ఎర్ర అబ్రాసులు రసంగి డాగులు గంధం మచ్చల పెట్టమారులు ఇవన్నీ కూడా ఈ జాగ్రత్తలు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి వీటిని అయితే మీరు ఉపయోగించవచ్చు ఇక్కడ ఓడిపోయే రంగులు చూస్తే కోడి పింగళ్ళు కోడి కాయకులు కోడి నెమళ్ళు కోడి రసంగులు కోడి సేతువాలు కోడి పూలాలు నల్ల కక్కెరలు కోడి మైలాలు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు ఈ జాములు వీటిని అయితే ఉపయోగించకండి కాయ చూపుగా డాగర్ మాత్రం వీటి మీద ఉపయోగించిన పర్వాలేదు ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తాయి ఈ విధంగా నక్షత్రము జాము రంగులు అన్నీ చూసి అయితే ఉపయోగించండి ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తాయి రంగులు మాత్రం ఎక్కువగా ఏది ఉంటుందో దాన్ని మాత్రం పరిగణలోకి తీసుకుని అయితే ఉపయోగించండి వీడియో చూస్తున్న వారు మాత్రం వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి షేర్ చేయండి ఫ్రెండ్స్